ప్రజల తరపున పోరాడేదే ప్రతిపక్షం. ఇప్పుడు ప్రతిపక్షంలో వైసీపీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం తరపున ఉన్నారు నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా. రైతులకి సమస్య వస్తే వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. మిర్చి రైతులను పరామర్శించారు, పొగాకు రైతులను పరామర్శించారు, మొన్న మామిడి రైతులను పరామర్శించారు, టమాటా రైతులను పరామర్శించారు. రైతులందరికీ సపోర్ట్ చేస్తున్నారు కదా, మాట్లాడుతున్నారు కదా, వెళ్తున్నారు కదా. యూరియా కొరత మీద మాట్లాడారు, ఓకే వెల్ అండ్ గుడ్, వెళ్తున్నారు. అలాగని వాళ్ళందరి తరపున భారీ ఉద్యమాలు చేసేయండి, రోడ్లు ఎక్కేయండి, నిరసనలు చేసేయండి, ధర్నాలు చేసేయండి అని అనట్లా. ఆయన చెయ్యట్లేదా, రోడ్డు మీదకి రావట్లేదా అనే విమర్శ ఆయన మీద ఉంది. ఓకే, ఆ విమర్శకు ఆయన ఏం సమాధానం చెప్పుకుంటారు, ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా అప్పుడే ఎందుకని అనుకుంటున్నారు అనేది పక్కన పెట్టేద్దాం. కాకపోతే ఇక్కడ విద్యార్థులకి జగన్మోహన్ రెడ్డి గారి అండ ఉందా లేదా? వైసీపీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి విద్యార్థుల తరపున ప్రభుత్వాన్ని నిలదీస్తుందా లేదా? మెడికల్ కాలేజీ గురించి మాట్లాడుతున్నారు. మెడికల్ కాలేజీలు మేము మా హయాంలో నిర్మించాం, నాలుగు కాలేజీలు ఉన్నాయని చెప్తున్నారు, వీళ్ళేమో లేవని చెప్తున్నారు. దానికి సంబంధించి ఏ ఫోటోలు వీడియోలు చూపిస్తున్నారు. అలాగా ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పథకమే కదా. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వల్ల, పెండింగ్ వల్ల విద్యార్థులు ఇప్పుడు రోడ్డును పడుతున్నారని చెప్పి విద్యార్థులు గగ్గోలు పెడుతున్నారు కదా. వాళ్ళకి ప్రతిపక్షం అండ ఉన్నట్టా లేనట్టా? ప్రతిపక్షం వాళ్ళ తరపున పోరాటం చేస్తుందా లేదా? ఓకే, దీని మీద భారీ భారీ ఉద్యమాలు చేయమని చెప్పాం. కాకపోతే ఈ తరహా ఎంతమంది విద్యార్థుల భవిష్యత్తు పాడవుతుంది, ఎందుకు? ఇది కదా అసలు విషయం. ఇక్కడ ఒక విద్యార్థి భవిష్యత్తుని, ఉన్నత స్థాయికి వెళ్ళే విద్యార్థి భవిష్యత్తుని కాలు రాసేస్తున్నారు అంటే దాని మీద ప్రతిపక్షం స్పందించాలా వద్దా? అలాగని చెప్పి ఇప్పుడు ఏమన్నా అంటే ఒక ట్వీట్ ఒకటి వస్తుంది. ఈ మధ్యన ఈ ఎక్స్ అనేది వచ్చిన తర్వాత, ఇంతకుముందు ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్, ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద రావడం మానేసి ఒక ఏసీ గదిలో కూర్చుని ఒక ల్యాప్టాప్ ఒకటి పట్టుకొని దానికి సంబంధించి నాలుగు టైం, అది కూడా వాళ్ళు చేయరు, ఎవరో కింది స్థాయి సిబ్బంది చేస్తారు. పెట్టాడు, అదిగో దాన్ని ఇంకా అదిగో దాని మీద ఆయన స్పందించాడు, ఈయన స్పందించాడు, అందరూ ఒకళ్ళని కాదు, ఎక్స్ వేదికగా స్పందించడం బాగా అలవాటైపోయింది. ఎక్స్ వేదికగా స్పందించడం ఇదా, ప్రజల్లోకి రావాలా, ప్రజల తరపున అండగా ఉంటే బాగుంటుంది. ఎక్కడో ఉన్న వ్యక్తికి ఫోన్లో ట్యాబ్లెట్ వేసుకున్నావా అంటే వాడు హ్యాపీయా, దగ్గర వచ్చి దగ్గరుండి ట్యాబ్లెట్ చేతికిచ్చి నోట్లో వేస్తే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడా? ఇది కదా చేయాల్సింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఏంటంటే ఇప్పుడు విద్యార్థుల విషయంలో, పైగా ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చిన పథకం, ఎంతోమంది ఇంజనీర్లు అయ్యారు, ఎంతోమంది ఉన్నత విద్యలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఆయన పుణ్యమాని. అలాంటి పథకం ఒక ఆరోగ్యశ్రీ కానీ ఒక ఫీజు రియంబర్స్మెంట్ కానీ పేరు చెప్పగానే టక్కును గుర్తొచ్చేది ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. అలాంటి పథకాలు ఇప్పుడు నిర్వీర్యం అయిపోతున్నాయి అంటే ఆయన కుమారుడుగా, వైసీపీ అధినేతగా, మాజీ ముఖ్యమంత్రిగా ఏ స్థాయిలో స్పందించాలి, ఏ స్థాయిలో స్పందన ఉండాలి, ఏ స్థాయిలో నేనున్నాను అనే భరోసా విద్యార్థులకు కల్పించాలి, ఏ స్థాయిలో వైసీపీ అండదండలు ఉన్నాయి మాకు, ప్రతిపక్షం అండదండలు ఉన్నాయని చెప్పి వాళ్ళు భావించాలి. వాళ్ళ పోరాటాలు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ ధర్నా ధర్నాలు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, చేసుకొనివ్వండి అన్నట్టుగానే వదిలేశారు. మరి పట్టించుకోరా Jagan గారు ఏంటి అనేది వాళ్ళ నుంచి, విద్యార్థుల నుంచి, నెటిజన్ల నుంచి వినిపిస్తున్న ప్రశ్న.